నమస్తే అండి. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే ఈ దిద్దులండి. ఇవి వచ్చేసి మనకి Animal మూవీలో రష్మిక పెట్టుకున్న Ear Rings అనమాట. ఇవి చూడండి, ఇయర్ టాప్స్ ఇవి చూడండి ఒకసారి. ఈ మోడల్ వచ్చేసి ఇలా ఉంటుంది, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇవి మన దగ్గర ఉన్న కుందన్స్ తోటి అయితే తయారు చేయాలని ఈ రోజు అనుకుంటున్నాను. ఇవి నేను ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే చూసానండి. వీటి కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటి అని చూస్తే ఇవి వచ్చేసి 580 రూపాయలు అయితే ఉన్నాయి. 580 అయితే ఉన్నాయండి. సరే, నేను 580 పెట్టి ఇవి తీసుకునే బదులు మనము మన చేతులతోటి మేకింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలాంటి కుందన్స్ నా దగ్గర ఉన్నాయి. సేమ్ ఇలాగే తయారు చేసి చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన కుందన్స్ అండి, ఒకసారి చూడండి. సేమ్ ఇవే డిజైన్ తయారు చేసి చూపిస్తాను. మనము ముందుగా అయితే కింద ఓవెల్ షేప్ లో ఉన్న ఇలాంటి కుందన్స్ అయితే తీసుకోవాలండి. ఇవి క్లిప్ స్టోన్స్ అంటారనమాట. క్లిప్ స్టోన్స్ సేమ్ ఇవే కింద ఉన్న ఇక్కడ వచ్చేసి ఇది మనకి ఈ బీడ్ ఇచ్చాడు కదా, నేను ఓవెల్ షేప్ లో ఉన్న క్లిప్ స్టోన్స్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పైన వచ్చేసి డ్రాప్ షేప్ లో ఉండే గ్లాసీ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. సేమ్ అలాంటివే గ్లాసీ కుందన్స్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ చుట్టూ కూడా స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నానండి. ఇలాంటి మనకి మల్టీ కలర్ స్టోన్ చైన్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ సీల ప్యాటర్న్ అయితే నేను వచ్చేసి ఈ వెనకాల బ్యాక్ సైడ్ సీలలు అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వెనకాల పుషెస్ అండి. ఇవి మాత్రమే మనకి సరిపోతాయి, ఇంకా ఏమీ అవసరం లేదు. తయారు చేసుకోవడానికి ఓహెచ్పి షీట్ అయితే కావాలి. మనకి ఓహెచ్పి షీట్ అయితే కావాలి. ఓహెచ్పి షీట్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే బక్రమైనా తీసుకోవచ్చు. సేమ్ ఇదే డిజైన్ తయారు చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము మధ్యలో పెట్టుకోవడానికి దీనికి చుట్టూ కూడా మనం పెట్టుకోవడానికి నేను కొంచెం జర్దోసి అయితే తీసుకుంటున్నాను. సన్న జర్దోసి అండి. ఇది మన వచ్చేసి మగ్గం వర్కులకి చేస్తారు కదా బ్లౌజులకి, ఆ జర్దోసి అనేది ఈ ఓవెల్ షేప్ కి రౌండ్ గా ఈ ఓవెల్ షేప్ లో పెట్టడం కోసము, ఈ క్లిప్ స్టోన్ కి దాని చుట్టూ పెట్టడం కోసం అని చెప్పేసి నేను ఈ జర్దోసి ఒకటి తీసుకుంటున్నానండి. మిగతా మొత్తం కూడా సేమ్ ఎలా అయితే D7000 glue అయితే యూజ్ చేస్తున్నాను. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అది రష్మిక వచ్చేసి Animal మూవీలో తను పెట్టుకున్న Ear Rings అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు అవి ఫస్ట్ చూడగానే నా దగ్గర ఉన్న కుందన్స్ తోటి చేసేయొచ్చు అని ఒక ఆలోచన అయితే వచ్చింది. మనము ఇలాంటి వచ్చేసి పార్టీ వేర్ గా కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది అనమాట. సింపుల్ గా పెట్టుకునే వాళ్ళకి ఈ పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది. ఇలా ఫస్ట్ మనం వచ్చేసి ఈ క్లిప్ స్టోన్ అనేది పెట్టేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం వచ్చేసి ఇలా ఓవెల్ షేప్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ స్ప్రింగ్ జర్దోసి అండి. జర్దోసి అంటే స్ప్రింగ్ అనమాట. ఈ జర్దోసిని దీని చుట్టూ కూడా ఒక లైన్ అయితే పెట్టేసుకోవాలి. జస్ట్ లుక్ కోసం అయితే పెడుతున్నాను. మీరు కావాలి అంటే పెట్టుకోకపోయినా పర్వాలేదండి. నేనైతే పెడితే లుక్ బాగుంటుందని చెప్పేసి ఇది జర్దోసి అనేది పెడుతున్నాను. మనం కొంచెం పెట్టుకునేటప్పుడు దాన్ని నీట్గా అయితే సెట్ చేసుకోవాలి ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టోన్ చైన్ పెట్టేసుకోవాలి. మనం దీన్ని నీట్గా సెట్ చేసుకుంటూ ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలా స్టోన్ చైన్ కూడా మనము ఓవెల్ షేప్ లోనే పెట్టుకోవాలి. మనం జర్దోసి లేకపోతే మన దగ్గర గోల్డ్ బాల్ చైన్ ఉంటుంది కదా, ఈ గోల్డ్ బాల్ చైన్ అయినా పెట్టుకోవచ్చు. జర్దోసి పెట్టుకోకపోయినా లేకపోతే ఇలా గోల్డ్ చైన్ కూడా గోల్డ్ బాల్ చైన్ అయితే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ డ్రాప్ షేప్ కుందన్స్ అయితే ఇక్కడ పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి ఇలా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన ఒకటి, మొత్తం 5 పెట్టుకోవాలి. ఈ మనము ఈ డ్రాప్ షేప్ అనేవి 5 పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా. ఇప్పుడు దీన్ని కాస్త ఆరనియాలండి. కనీసం ఒక 1 అవర్ అయినా ఆరనివ్వాలి. ఇప్పుడు ఇదైతే కాస్త ఆరిందండి. మనము దీని చుట్టూ ఉన్న ఓహెచ్పి షీట్ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. మనం ఇలా నీట్గా అయితే ఓహెచ్పి షీట్ అనేది కట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ రెండు కూడా అలాగే చేయాలి. నీట్గా కట్ చేసుకున్నాక వీటికి కూడా పుషెస్ పెట్టేసుకోవాలి. మనకి సీల ప్యాటర్న్ పుషెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బక్రం కట్ చేసుకోవాలి. మనకి బక్రం వచ్చేసి ఇలా ఉంటుందండి. ఒకవైపు ప్లాస్టిక్ లాగా, ఇంకొక వైపు ఏమో కాటన్ లాగా ఉంటుంది. ఈ బక్రాన్ని ఈ షేప్ లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పుషెస్ అయితే అంటే మనకి బ్యాక్ సైడ్ సీల ప్యాటర్న్ అయితే పెట్టేసుకుందాం. మనము ఈ సీలలు అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ వీటికి హోల్ పెట్టి సీల ప్యాటర్న్ అనేది పెట్టేసుకోవాలి.
మనకి ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ మనం B7 glue అయితే అంటించేసుకోవాలి. అలాగే వీటి కింద కూడా కాస్త పెట్టుకోవాలండి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం బాగా డ్రై అవ్వనివ్వాలి. మనకి వెనకాల నెయిల్ పాలిష్ కూడా వేసేసుకోవాలి. ఇలా రెండు కూడా కాస్త డ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇవైతే కంప్లీట్ గా నెయిల్ పాలిష్ కూడా ఆరిపోయింది. వీటికి బ్యాక్ సైడ్ మనం పుషెస్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పుష్ బ్యాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే మీకు దగ్గర నుంచి లుక్ చూపించేస్తాను. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. రష్మిక Ear Rings అండి, చేయడం అయితే అయిపోయింది. చూడండి, ఇవి రష్మిక గారు పెట్టుకున్న Ear Rings అనమాట. వీటి పేరు కూడా రష్మిక Ear Rings అండి. చూడండి, ఇలా అయితే ఉంటుంది లుక్. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, దీనికి ఇలా ఉంటుంది అనమాట. ఇదేమో వెయిట్ ఉంటుంది అనుకుంటా, ఇది మేబీ మనకి లైట్ వెయిట్ ఉంటుంది. ఒక కింద స్టోన్ మనకి వచ్చేసి కింద క్లిప్ స్టోన్ వెయిట్ తప్ప మిగతా మనకి ఏది కూడా వెయిట్ ఉండదు. లైట్ వెయిట్ ఉంటుంది. ఈజీగా ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. ఒక్కసారి దగ్గర నుంచి చూపిస్తాను, లుక్ చూడండి. మనకి బయట నుంచి చూస్తే వచ్చేసి 580 అయితే కాస్ట్ ఉందండి. నేనైతే మేబీ మొత్తం కుందన్స్ అయినా కానివ్వండి, లేదు అంటే మనకి కింద క్లిప్ స్టోన్ అయినా ఏదైనా కానీ అన్ని కలిపి నాకు ఒక 80లోనైతే అయిపోయిందండి. 80 రూపీస్ కూడా కాదు. కాకపోతే క్లిప్ స్టోన్ వచ్చేసి ఒకటి 15 రూపీస్ అయితే నాకు పడింది. ఈ క్లిప్ స్టోన్ ఒకటే కాస్ట్ అండి. ఇది 15 15 నాకు వచ్చేసి 30 రూపీస్ ఓన్లీ క్లిప్ స్టోన్స్ అయ్యాయి. ఈ పుష్ బ్యాక్స్ అయినా కానివ్వండి, ఓహెచ్పి బకరము, ఈ కుందన్స్, ఈ స్టోన్ చైన్ ఇవన్నీ కూడా మనకి వేసుకున్నా కానీ మొత్తం 80లోనైతే అయిపోయింది. 580 ఎక్కడండి, 80 ఎక్కడ చూడండి, 80 రూపీస్లో నేనైతే కంప్లీట్ చేశాను. అసలు సేమ్ అదే లాగా వచ్చాయండి యాజ్ టీజ్గా అనమాట. ఇంకా గోల్డ్ రిప్లికా అన్నట్లు మనకి వచ్చేసి రష్మిక రిప్లికా అయితే దింపేశాను అనమాట. వాటి పేరు రష్మిక Ear Rings అంటారండి. చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకొక వీడియోలో మనకు వచ్చేసి ఇన్విజిబుల్ చైన్ కూడా ఎలా దీనికి చేసుకోవచ్చు అనేది ఇంకొక వీడియోలో చూపిస్తానండి. అంతా ఒకటే వీడియోలో అయితే మీకు లెంత్ ఎక్కువైపోతుంది. మనకి టాప్స్ అండ్ లాకెట్ అండి. చూడండి, ఇయర్ టాప్స్ లాకెట్. నేను లాకెట్ కూడా చేసుకుంటే బాగుంటుంది కదా, ఇలా కాంబోగా వేసుకోవచ్చు అని చేశాను.